హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో ఔషధ వనమూలికలతోటి మీకు నేను ఒక హెయిర్ ప్యాక్ని అయితే చూపిస్తున్నానండి. ఇది జుట్టుకే కాదండి, హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. జుట్టు అయితే బాగా పల్చగా ఉన్న వాళ్ళకి రీగ్రోత్ అవ్వడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకు కూడా తెల్ల జుట్టు అనేది నల్లబడుతుందండి. తెల్ల జుట్టు లేని వాళ్ళు, నల్ల జుట్టు ఉన్న వాళ్ళు కూడా ఈ ప్యాక్ని వేసుకోవచ్చు. ఎందుకంటే జుట్టు ఊడకుండా ఉంటుంది, చాలా బాగుంటుందండి. జుట్టు కండిషనర్గా మెత్తగా కూడా ఉంటుంది, ఊడదన్నమాట హెయిర్ కూడాని. బాగా పలచగా ఉన్న ప్లేస్లో జుట్టు అనేది కంపల్సరీ వస్తుందండి ఈ విధంగా మీరు వాడినట్లయితే. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. మీకు చూపించిన వనమూలికలు ఔషధ వనమూలికలు అన్నాను కదా, ఇవి వసకొమ్ములండి. చిన్నప్పుడు చంటి పిల్లలకి అరగతీసి నాలుక మీద పాలతోటి ఇస్తారు కదా, మాటలు బాగా వస్తాయని, ఆ వసకొమ్ము అన్నమాట. చాలామందికి తెలిసే ఉంటుందండి, తెలియని వాళ్ళకైతే మనకి ఆన్లైన్లో అవైలబుల్గానే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఆయుర్వేద షాప్లో కూడా దొరుకుతున్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలి అనిపిస్తే ఈ రెండిట్లో ట్రై చేయండి. ఈ రెమెడీ మీకు చాలా బాగా పనిచేస్తుందండి. అలాగే మనకి ఛానల్లో చాలా రకాల తెల్ల జుట్టు నల్లబడే హెయిర్ ప్యాక్స్, హెయిర్ ఫాల్ కాకుండా ఉండడానికి ఆయిల్స్, చాలా రెమెడీస్ అయితే చేసి నేను పోస్ట్ చేశానండి. అవన్నీ చాలా బాగా వర్కౌట్ అవుతున్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి అవన్నీ చూడండి. మీకు నచ్చిన వీడియోని క్లిక్ చేసి చూడడానికి ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతాయి. అన్నీ న్యాచురల్ పద్ధతిలోనే నేను తయారు చేసి తలకనేది అప్లై చేసుకుంటూ ఉంటాను. ఈ విధంగా ఇది నల్లగా అనేది మార్చేసేసుకోవాలండి. ఈ విధంగా ఉన్నప్పుడు చక్కగా ఇది ఒకసారి వాటర్లోని ఇలాగా కడిగేసేసుకోండి. ఎందుకంటే ఇది అలా ఉంచేస్తే పౌడర్ టైప్లో అయిపోతుందన్నమాట. అందుకనేసి ఇలాగ ఒకసారి మీరు వాటర్లో తడిపేసేసుకుని పక్కన పెట్టేసుకోండి, చల్లారుతుంది. ప్లస్ మనకి అది అట్లానే కొమ్ము టైపులో ఉంటుందన్నమాట. ఇలాగైతే ఉంటుందండి. ఇది మధ్యలో కూడా కొంచెం ఇట్లాగా వైట్ ఉన్నట్లు కనిపిస్తుంది చూడండి, అలా ఉన్నంత వరకు కాల్చుకుంటే సరిపోతుందన్నమాట. మిడిల్లోని లైట్గా వైట్ షేడ్ అనేది కనిపించాలి. మరీ బొగ్గ అయిపోయినా అది మనం తడిపేటప్పుడు పౌడర్ కింద అట్లా రాలిపోతుంది అనమాట. అందుకని ఇలా కొంచెం వైట్ కలర్లో ఉన్నట్టు మధ్య మధ్యలో అక్కడక్కడ ఉంటే సరిపోతుందండి. ఈ విధంగానే మొత్తం మీరు ఎంత క్వాంటిటీ చేసుకోవాలన్నా సరే ఇదే ప్రాసెస్లో చేసుకుని ఒక్క సంవత్సరం పాటు ఈ పౌడర్ అనేది స్టోర్ చేసుకోవచ్చండి. ఈ సంవత్సరంలో మనం చేసుకున్నట్లయితే సంవత్సరం అంతా సరిపోతుందన్నమాట. అస్తమాను చేసుకునే పనే ఉండదు. చూడండి, నేను మొత్తం అన్నీ అయితే ఈ విధంగా కాల్చేసుకున్నానండి. ఇది క్వాంటిటీ లెక్కకు వచ్చేసరికి ఇరవై గ్రాములు అనేది నేను తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చి నాలుగు గ్రాముల వరకు కలోంజీ గింజలను కూడా తీసుకోండి. ఈ విధంగా తీసుకుని ఇవి చక్కగా అనేది ఫ్రై చేసేసుకోండి. చక్కగా ఇవి క్రిస్పీగా తయారవ్వాలి. మనం టచ్ చేసి చూసినా మెదిపినా సరే చక్కగా పౌడర్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. కలోంజీ గింజలు కూడా జుట్టుకి మంచిగా అయితే హెల్ప్ అవుతాయండి. జుట్టు అనేది నల్లబడుతుంది, హెయిర్ ఫాల్ కూడా ఉండదు. చాలా బాగా వర్కౌట్ అవుతుందండి ఈ రెండిటితో కలిపితేని. మీకు ఇక్కడ మనం ఎలాంటి అదర్ ప్యాక్స్ యూజ్ చేయకుండా న్యాచురల్గా అనేది ప్యాక్ని తయారు చేసుకుంటున్నాము. దీనికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా మీకు ఉండవండి. చాలా బాగుంటుంది హెయిర్, స్కాల్ప్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఏదో కలర్ వేసుకున్నట్టు కాకుండా. ఇక్కడ మీకు నేను ఉసిరికాయలను అయితే చూపిస్తున్నానండి. కట్ చేసి పెట్టుకున్నవి పెద్ద ఉసిరికాయలు కట్ చేసేసుకున్నాను. మిక్సీ జార్లో అనేది యాడ్ చేసేసుకోండి. తగినన్ని తీసుకోవాల్సి వస్తుంది. ఇవి చక్కగా ఈ విధంగా కట్ చేసేసుకుని మిక్సీ జార్లో వాటర్ అనేది యాడ్ చేసుకోకుండా మెత్తటి పేస్ట్ లాగా అనేది రెడీ చేసేసుకుని జ్యూస్ అనేది తీసుకోవాల్సి వస్తుందండి. ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకోండి. మనం వాటర్ వేసుకున్నట్లయితే బౌల్ నిండా జ్యూస్ అనేది వస్తుంది. వాటర్ వేసుకోకుండా అయితే ఇలా చిక్కగా జ్యూస్ అనేది వస్తుందండి. పావు కప్పు వరకు వచ్చిందనమాట. మనం ఈ జ్యూసు డైలీ తాగినా సరే గ్లోగా ఉంటుంది, ఫేస్ అనేది చాలా బాగుంటుంది, హెయిర్ కూడా నలుపు అవుతుందండి, జుట్టు కూడా ఊడకుండా చాలా బాగా ఈ ఉసిరికాయ హెల్ప్ అవుతుంది. అన్నీ మనం న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తోటే ప్యాక్ అనేది తయారు చేసుకుని తలకి అప్లై చేసుకుంటున్నాము. వీటి వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. మనం రెడీ చేసి పెట్టుకున్న వస కొమ్ముల్ని మిక్స్ జార్లో అనేది యాడ్ చేసేసుకున్నామండి. ఇది చక్కగా పౌడర్ లాగా అనేది రెడీ చేసుకోవాల్సి వస్తుంది. గ్రైండర్లో వేసేసుకుని ఈ విధంగా అయితే రెడీ అయిందండి. ఇందులోని మనం రెడీ చేసి పెట్టుకున్న కలోంజీ గింజలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసేసుకుని చక్కగా పౌడర్ లాగా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాల్సి వస్తుంది. మిక్సీ జారు తడి లేకుండా చూసుకోండి వేసుకునేటప్పుడు, లేదంటే ఇదంతా అంటుకుపోయి పేస్ట్ లాగా ఫామ్ అయిపోతుంది. మరలా మనం స్టోర్ చేసుకోవాలనుకున్నా సరే అది ఉండదండి. తడి లేకుండా జారు ఉన్నట్లయితేనే చక్కగా పౌడర్ అనేది మనకి స్టోరేజ్ ఎక్కువ రోజులు అనేది ఉంటుంది. ఈ విధంగా అయితే ఉంది చూడండి, చక్కగా ఎంత బ్లాక్ కలర్లో అనేది ఉంది. హెయిర్ కూడా మంచి రంగు అనేది వస్తుందండి, నల్ల రంగు అనేది వస్తుంది, జుట్టు ఊడకుండా ఉంటుంది. జుట్టు పల్చగా ఉన్న ప్లేస్లో కంపల్సరీ హెయిర్ గ్రోత్ అనేది ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇది మెత్తగా ఆడుకున్న తర్వాత మీకు కావాలంటే ఇలా జల్లించుకోండి, లేదంటే మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. జల్లించుకుంటాం ఎందుకంటే నాకు ప్యాక్ మనం గోరింటాకు ప్యాక్ పెట్టుకుంటుంటాం కదా, హెన్నా ప్యాక్ చక్కగా అలా సాఫ్ట్గా ఉంటుందనేసి నేను జల్లించేసుకుంటున్నాను. ఇలా మొరాలు కట్ట ఏం లేకుండా నీట్గా అనేది ఉంటుంది పౌడర్ కూడాని. మనం డైరెక్ట్గా మన లిక్విడ్లో వేసేసుకుని తలకనేది అప్లై చేసేసుకోవచ్చు. అంత బాగుంది చూడండి, చక్కగా మెత్తగా అనేది రెడీ అయిందనమాట. నెక్స్ట్ వచ్చి మనకి ఈ జల్లించుకున్న మొరాలు కూడా వేస్ట్ అవ్వవండి, ఇవి కూడా మనకు పనిచేస్తాయి. నేనైతే చాలా వరకు బాగా గ్రైండ్ చేసేసాను అనమాట, అందుకు నాకు తక్కువ మొరాలు అనేది వచ్చినాయి, పైన రఫ్నెస్ అనేది.
ఇది మీరు ఇలా గాజు బాటిల్లో వేసుకుని స్టోర్ చేసేసుకోవచ్చు అనమాట. ఈ మొరాలు వచ్చేసి ఒక బౌల్ అనేది తీసుకోండి. దాంట్లోని ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసేసుకుని ఇవన్నీ దానిలో వేసుకుని, అంటే డికాక్షన్ అనేది మనం తయారు చేసుకుంటున్నాం అనమాట. ఇట్లా డికాక్షన్ తయారు చేసుకుని లిక్విడ్ ఇందులో కలుపుకోవాల్సి వస్తుందండి. మనం వేరే టీ పొడి, కాఫీ పొడి అట్లా ఏం వేసుకోకుండా దీంతోనే మనము డికాక్షన్ రెడీ చేసుకుంటున్నాం అనమాట. చక్కగా ఈ విధంగా చిక్కగా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. మరిగించేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఐరన్ కడాయిలో కలుపుకోవడానికి ట్రై చేయండి. ఐరన్ కడాయి తీసుకొని రెడీ చేసి పెట్టుకున్న జ్యూస్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. మీ జుట్టు ఎంత ఉందో దానికి తగ్గట్టుగా జ్యూస్ని యాడ్ చేసుకోండి. అట్లాగే పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది కలుపుకుంటూ మనం రెడీ చేసి పెట్టుకున్న డికాక్షన్ లిక్విడ్ కూడా ఇందులో ఫిల్టర్ చేసుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇది చాలా బాగుంటుందండి. ప్యాక్ చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. జుట్టు ఎంత ఉందో దానికి తగ్గట్టుగా వేసుకున్నట్లయితే మీకు అన్నీ పర్ఫెక్ట్గా కలుస్తాయి. ఈవెన్గా ఒకసారి మొత్తం కలిపేసేసుకోండి. నెక్స్ట్ వచ్చి ఇది నానబెట్టుకోవాలి అట్లా ఏమీ లేదండి, డైరెక్ట్గా అప్లై చేసేసుకోవచ్చు. వైట్ మీకు వైట్ హెయిర్ ఎక్కడ ఎక్కువ ఉందో ఆ ప్లేస్లో డార్క్గా అప్లై చేసేసుకుని రెండు గంటల సేపు దీని తలపైన అట్లా ఉంచేసేసుకోండి. అట్లా ఉంచుకుని మీరు ప్యాక్ పెట్టుకున్న రోజు నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోండి. పక్క రోజు షాంపూ అనేది చేసుకోవాలన్నమాట. ఈ ప్యాక్ అనేది నేను రెండు గంటల వరకు ఉంచుకున్నాను అనమాట అండి. మీకు మొత్తం పైన అంతా కవర్ కవర్ చేసుకోవద్దు అనుకుంటే పైన కాకుండా మన కుదుళ్ళకి అప్లై చేసుకుంటే సరిపోతుందనమాట. ప్యాక్ అయితే చాలా బాగుందనమాట. స్మూత్గా ఉందండి. పెట్టుకునే కొలది ప్యాక్ అప్లై చేసుకునే కొలది అప్లై చేసుకోవాలనిపించే అంత స్మూత్గా కూడా ఉంది. చాలా బాగుంది. నేను షాంపూ చేసుకోకుండా నార్మల్ వాటర్తో కడిగిన హెయిర్ మీకు చూపిస్తున్నాను. హెయిర్ కూడా చాలా బాగుందండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.